మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక సంచలన పథకానికైతే ప్రభుత్వం తెరలేపింది. ఆటోలు పంపిణీకి సంబంధించి ఉచితంగా ఆటోలు పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి విధి విధానాలు అన్నీ కూడా ప్రకటించడం అయితే జరిగింది. కొత్తగా ఆంధ్రప్రదేశ్లోని ఆటోలు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. అయితే వీటికి ఎవరికి ఇస్తున్నారు, అర్హతలు ఏంటి అనే పూర్తి వివరాలు కూడా మనం అయితే ఇప్పుడు చూద్దాం. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి వీడియోని. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆటోలు పంపిణీ దళితులకు సుస్థిర ఆదాయాన్ని సమకూర్చే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కేంద్ర ప్రభుత్వ పథకం PM Ajay, రాష్ట్ర ప్రభుత్వ పథకమైన ఉన్నతిని అనుసంధానించి ప్యాసింజర్ ఆటోలను, వ్యవసాయ పరికరాలను రాయితీపై ఇవ్వాలని నిర్ణయించారు. సో రాష్ట్ర వ్యాప్తంగా 4074 ప్యాసింజర్ ఆటోలను ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి 122 కోట్లు కూడా ఖర్చు అవుతుందన్నమాట. అటు రైతులకు సంబంధించి స్ప్రేయర్లు, మోటార్ ఇంజన్లు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే మనకి ఆటోకు సంబంధించి రాయితీ దీనికి అయితే అందించబోతున్నారు. ఈ రాయితీ ఎలా ఉంటుంది చూస్తే ఆటోలకు రాయితీ అయితే మనకి ఎలా ఉంటుంది, ఒక్కొక్క వాహనం ఖరీదు 3 లక్షలు అనమాట. రాష్ట్ర ప్రభుత్వం రాయితీ 1,00,000 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం రాయితీ 50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా లబ్ధిదారుడి వాటా 10% అయితే ఉంటుంది, 30,000. మిగిలిన బ్యాంకు ద్వారా లోన్ అయితే ఇప్పిస్తారు. మొత్తం మీద ఇక్కడ మీరు చూసుకుంటే 3 లక్షల రూపాయలు ఉన్న ఆటోను 1.5 లక్షలకే ఇవ్వడం జరుగుతుంది అనమాట. మిగిలిన 1.5 లక్షలు ప్రభుత్వం ఇస్తుంది. మిగిలిన 10%, మిగిలిన 50% ఇక్కడ ఎవరైతే వాహనదారుడు అయితే తీసుకుంటారో ఆయన అయితే పెట్టుకోవాలి. అందులో 10% పెట్టుకుంటే సరిపోతుంది. మిగిలిన 40% బ్యాంకు ద్వారా లోన్ అయితే ఇప్పిస్తారన్నమాట. సో సంక్రాంతి తర్వాత ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇలాగే అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.